సాధారణంగా మన దేశం నుంచి విదేశాలకి ఎక్కువగా ఇండస్ట్రియల్ ప్రొడక్ట్స్ కానీ, లేకపోతే మినరల్స్ కానీ, సిమెంట్ కానీ, ఫెర్టిలైజర్స్ కానీ ఇలాంటివి వెళ్తూ ఉంటాం. దాని ద్వారా మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ రాబట్టుకోవటం అనేది సామాన్యం. ఇంకేమైనా హ్యాండీక్రాఫ్ట్స్ కానీ, లేకుంటే మనకి కాటన్ క్లాత్స్ కానీ అలాంటివి. అరటి పళ్ళు మనం ఎక్స్పోర్ట్ చేసి భారతదేశానికి భాగ్య విధాతగా రైతు ఉంటాడు, రైతు నిలబెడతాడు అనేది మనం ఎప్పుడూ ఊహించలేదు. భారత భాగ్య విధాత మన రైతన్నలు. కారణం ఏంటంటే, ఈ రోజున అనుకోకుండా రష్యాకి ఈక్వెడర్కి రెంటికి, ఇది సౌత్ ఆఫ్రికాలో ఒక దేశం అండి. వీళ్ళకి ఏంటంటే సోవియట్ యూనియన్ కాలంలోనే మన రష్యా వాళ్ళు అప్పుడు కొన్ని ఆయుధాలు ఇచ్చారు, వాళ్ళ మిలిటరీ ఎక్సర్సైజెస్కి వాటికి ఉపయోగించుకునే విధంగా. ఇప్పుడు ఏమైందంటే ఈ యుద్ధం మూలంగా నాటో 30 దేశాలు కూడా యుక్రెయిన్కి ఆయుధాలు పంపించాలంటే వాళ్ళ దగ్గర ఆయుధాలే లేవు. ఎందుకంటే కొంత రిజర్వ్ వాళ్ళు ఉంచుకోవాలి కదా. ఎందుకంటే ఉన్నట్టుండి ఎవడైనా పక్కవాడు వాడు బాంబు వేస్తే మరి వాడికి రెస్పాన్స్ ఇవ్వాలి కదా. దానికోసం అని చెప్పేసి వాళ్ళు దగ్గర ఇంకా అసలు ఆయుధాలు లేవు బయట వాడికి పంపించడానికి. ఈ సందర్భంలో ప్రపంచంలో చూస్తున్నారు, ఎక్కడ ఆయుధాలు ఉన్నాయా, అవి పాతవైనా పర్వాలా పేలకపోయినా పర్వాలా, ఏదో ఒకటి ఆయుధాలు ఇచ్చామా లేదా, ఎవరు టెస్ట్ చేస్తాడేంటి ప్రతిదీ అందులో బేవర్స్కి ఇచ్చేటప్పుడు అని అమెరికా యొక్క దురాలోచన. సరే, వాడు అలా ఆలోచిస్తుంటే ఈక్వెడర్లో వారికి ఎప్పుడో పురాతన కాలంలో సోవియట్ రష్యా ఇచ్చినటువంటి ఆ కొన్ని ఆయుధాలు కనిపించాయి. కనిపించిన సమయంలో వాళ్ళు అదే అదునుగా అనుకుని పాపం ఈ సౌత్ ఆఫ్రికా కంట్రీ ప్రజలు కొద్దిగా అమాయకంగానే ఉంటారు. వాళ్ళకి ఏం చేసి చిన్న ట్రాప్ చేశారు. నీ దగ్గర ఉన్న ఈ చెత్త, ఈ స్క్రాప్ని మేము కొంటాం. మనం చూసారా, మన దగ్గర ఎప్పుడు పనికి రానప్పుడు ఫ్యాన్లు కానీ ఇలా పడిపోయినప్పుడు ఎవరైనా స్క్రాప్ వాళ్ళు వచ్చి నేను 100 రూపాయలు ఇస్తాను ఈ ఫ్యాన్ కన్నా అనుకుని మనకు సంతోషం అయిపోదు. మొన్న మా ఇంట్లో కూడా 150 రూపాయలకి పాత ఫ్యాన్ అమ్మాం. అలాగే పాప వీడు కూడా $200 మిలియన్ ఈ పాత సోవియట్ యూనియన్ ఆయుధాలని వాళ్ళకి ఇచ్చేశాడు. దాని బదులుగా అమెరికా వాళ్ళు మేము లేటెస్ట్ ఆయుధాలు నీకు ఇస్తాము అన్నారు. వాడు ఇచ్చాడో సచ్చాడో తెలియదు, అగ్రిమెంట్ పూర్తి అయిపోయింది. కానీ దీంట్లో చిన్న లిటిగేషన్ ఏంటంటే, నువ్వు ఈ ఆయుధాలని తీసుకెళ్ళి యుక్రెయిన్కి అప్పగించాలి. వీడేమనుకున్నా అంటే, వాడు $200 మిలియన్ నాకు ఇస్తున్నప్పుడు చెత్తదాన్ని, స్క్రాప్ని నేను తీసుకెళ్ళి యుక్రెయిన్లో ఇచ్చినా ఒకటే, నాకు అమెరికాలో ఇచ్చినా ఒకటే, సరే యుక్రెయిన్లో ఇచ్చేద్దాంలే అనుకున్నాడు. ఈ సంగతి రష్యాకి తెలిసింది. వెంటనే వార్నింగ్ పంపించింది, నోటీస్ పంపించింది. ఎందుకంటే ప్రపంచంలో ఒక నీతి ఉంది, ఏదైనా ఒక దేశం మనకు ఆయుధం ఇచ్చినప్పుడు ఆ దేశం యొక్క పర్మిషన్ లేకుండా మన ఇతర దేశాలకి పంపించడానికి వీల్లేదు. ఆ నోటీస్ యుక్రెయిన్కి పంపించింది రష్యా. కానీ వీడు వెంటలా, లేహా నేను అమెరికా చెప్పినట్టే వింటాను, నీ ఇష్టం నువ్వు ఏం చేసుకుంటూ చేసుకోపో అన్నాడు.
మరి రష్యా లాంటి పెద్ద దేశం వెళ్ళి చిన్న దేశం సౌత్ ఆఫ్రికాలో యుద్ధం చేయడం అనేది చాలా అసహ్యంగా ఉంటుంది. కానీ ఇండైరెక్ట్గా ఇతను ఎలా దెబ్బ కొట్టాలా మనం చూసా. మన మోడీ గారు పక్కన ఉన్న మాల్దీవ్స్ చాలా చిన్నది, కాకిరేటంతా, మరి దాన్ని ఎలా ఇబ్బంది పెట్టాలా అని ఆలోచించినప్పుడు వాళ్ళకి వాళ్ళ ఆ ముక్కు మూసేసేయాలి, వాళ్ళకి వచ్చే డబ్బుల్ని ఆదాయాన్ని మనం మూసేయమంటే వాళ్ళకి గలగలగల కొట్టుకుంటారని. అదేవిధంగా రష్యా కూడా ఆలోచించింది. ఈ ఈక్వెడార్కి వాళ్ళు ఫ్రూట్స్ అన్నీ కూడా పాపం రష్యాకి పంపిస్తూ ఉంటారు, అరటిపళ్ళు ప్రత్యేకంగా. ఎందుకంటే రష్యాలో ప్రజలకి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. దాంతో బొప్పాయి, దానిమ్మ, తర్వాత ఈ జాంకాయలు, ఇలాగ రకరకాల ఫ్రూట్స్ ఈక్వెడార్ ఎప్పుడు పంపిస్తూ ఉంటుంది. రష్యా ప్రధాని పుతిన్ మోడీ గారికి ఫోన్ చేసి, అయ్యా మీ దేశంలో కూడా అరటిపళ్ళు పడుతాయి కదా అంటే, బ్రహ్మాండంగా పడతాయండి బాబు, మా రైతులలో ప్రత్యేకంగా ఆంధ్ర రైతులు అంటే వాళ్ళు పండించే అరటిపళ్ళు ఎన్ని రకాలు తెలుసా, మీరు ఆశ్చర్యపోతారు, చక్కెరకెళ్ళి అబ్బా ఎంత రుచి అండి, మీకు పంపిస్తాను. అది కాదయ్యా బాబు, నా కోసం కాదు, నా దేశానికి కావాలి, ఎందుకంటే ఈక్వెడార్ ఇలా చేసింది కాబట్టి ఆ దేశానికి దెబ్బ కొట్టాలంటే వాళ్ళ దగ్గర నుంచి మేము ఇంపోర్ట్ చేసుకున్న ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా మీరు పంపించాలి, పంపించగలరా? మోడీ గుజరాతీ కదండి, వ్యాపార దృక్పథం క్షణంలో నిద్ర లేపినా సరే ఒక మంచి డీల్ కుదిర్చి చేస్తాడు కూర్చొని, ఒక మెసేజ్ వచ్చిందంటే తప్పకుండా సార్ మీకు ఏం కావాలి ఏంటి అన్నాడు. ఎందుకంటే ఇప్పటికే రష్యా వాళ్ళకి మనం పంపించాల్సిన డబ్బులు ఈ రూపీస్ కరెన్సీలో ఉండిపోయాయి. వాళ్ళ దగ్గర చాలా మనం ఈ ఆయిల్స్ కొంటున్నాం. మరి ఆ డబ్బుకి ఏదో రకంగా కనీసం ఇలాంటి వస్తువు రూపేణా సరే బార్టర్ సిస్టంలో పంపిస్తే మనం ఎంతో కొంత వాళ్ళకి రుణం తీర్చుకునే వాళ్ళు అవుతాం కదా, ఆ ఉద్దేశంతో ఎస్ అన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఆ దేశానికి కావాల్సి వచ్చినటువంటి అరటి పళ్ళు, దానిమ్మ, బొప్పాయి, తర్వాత పైనాపిల్ మనకి మణిపూర్లో, మేఘాలయలో అక్కడ 2 రూపాయలకి 3 రూపాయలకి బ్రహ్మాండమైన ఫ్రూట్స్ దొరుకుతుంటాయి. అలాంటి వాటి అన్నింటినీ కూడా పంపించడానికి ఆగమేఘాల మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మొన్న 17వ తారీఖున దీని గురించి ఒక అగ్రిమెంట్ కూడా సైన్ చేయడం జరిగింది. ఇంకా దేశంలో ఎలా ఉంటుందో తెలుసండి, మన రైతులే మన భాగ్య విధాతలు, భారత భాగ్య విధాతలు. మన ఎక్కడో పంజాబ్, హర్యానాలో చూడటం కాదండి, ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో, మణిపూర్లో అలాంటి ప్రదేశాల్లో ఉన్న రైతులు కూడా వాళ్ళు ఫైనాన్షియల్గా బాగా డెవలప్ అయ్యి బెంజ్ కారులో తిరిగే రోజులు మనం రాబోయే రోజుల్లో చూస్తాం. జై జవాన్, జై కిసాన్.